నమస్కారం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సంకటహర గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఇవాళ టాపిక్ చెప్పబోయే ముందు ఒక చిన్న విషయం గురించి చర్చించుకుందామండి. ఒకసారి నేను అనఘాష్టమి వ్రతానికి వెళ్ళాను. దత్తాత్రేయుడు అమ్మవారు అనఘాదేవి. అనఘాష్టమి వ్రతానికి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి పదే పదే వెంట్రుకలను సరి చేసుకుంటూ ఉంటే పూజారి గారు ఏం చెప్పారంటే, అమ్మ అలా ఊరికి వెంట్రుకలను ముట్టకు, వెళ్ళి చేయకడుకో అని చెప్పారు. అంటే వెంట్రుకలలో పాపాలు ఉంటాయని అర్థం. ఎందుకు ఈ వెంట్రుకల గురించి చెప్తున్నానంటే, మనం తిరుపతిలో కూడా తలనీలాలు సమర్పిస్తాము. కనకదుర్గమ్మ ఏడుపాయల గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా యాదగిరిగుట్టకి వెళ్ళినా సరే మనం తలనీలాలు సమర్పిస్తాం కదా. అదే వెంట్రుకలలో పాపాలు ఉంటాయంటారు, అందుకనే తలనీలాలు సమర్పిస్తాము. ఎందుకు ఈ విధంగా చెప్తున్నానంటే, గుడికి వచ్చినప్పుడు చాలామంది అమ్మాయిలు తల విరబోసుకొని వస్తున్నారు. ఈ విషయాన్ని పూజారులు, గుడి మెంబర్లు చాలాసార్లు చెప్పి ఉన్నారు, కానీ వినడం లేదు. చేతికి గాజులు వేసుకోవడం లేదు, జీన్స్ ప్యాంట్లు వేసుకుంటున్నారు, టిక్లీ కూడా పెట్టుకోవడానికి ఇష్టపడతలేరు. మరి బోసి నుసటితో వస్తున్నారు కొంతమంది. మొన్న ఈ మధ్య తొలి ఏకాదశి రోజు నేను గుడికి రావడం జరిగింది. ఒక అమ్మాయి ఏంటంటే అసలు తీర్థమే పెట్టనన్నాడు పూజారి. చేతికి గాజులు లేవు కదా, నేను తీర్థం పెట్టనన్నారు. నాకు చాలా సంతోషమైంది. దయచేసి అందరూ సాంప్రదాయబద్ధంగా రండి. భారతదేశం మన పవిత్రత, సాంప్రదాయాన్ని, ఆచారాన్ని కాపాడాలి. అమెరికా వాళ్ళు కూడా ఈ మధ్య ఎన్నో వాట్సాప్లలో వస్తున్నాయి, రామనామం చేస్తున్నారు. వారు వెంట్రుకలనన్నీ జడలాగా వేసుకొని శ్రీకృష్ణుడి పాటలు పెట్టుకొని అద్భుతంగా నృత్యం చేస్తున్నారు. విదేశీ సంస్కృతి వాళ్ళు చాలా నయం ఉన్నారు. మనం విదేశీ సంస్కృతిని ఇష్టపడుతున్నాము. ఒక్క సెంటెన్స్ మాట్లాడితే అలా 4 తెలుగు మాటలు, 4 ఇంగ్లీష్ కలపడము, స్టైల్స్ పోవడము మనకే చెల్లింది. తర్వాత ఇంకొక విషయం అండి, దేవుడి దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నామండి మనం? దేవుడికి కళ్ళ కద్దుకొని మూతి దగ్గర చేయబెట్టడము చాలా అసహ్యంగా ఉందండి. దేవుడిని ముద్దు పెట్టుకుంటారు ఎవరైనా? అసలు ఈ సంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చిందండి? దేవుడికి నమస్కారం చేయాలి, సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇంకా కావాలంటే పొర్లు దండాలు తీయండి, అంతేగాని ఈ అసభ్యంగా ముద్దు పెట్టుకోవడము, కళ్ళ దగ్గర చేతులు పెట్టి మూతి దగ్గర చేయి పెట్టడము చాలా అసహ్యంగా ఉంది, చూడడానికి కూడా బాగాలేదండి. ఇలా నెత్తులు విరబోసుకొని రావడం వల్ల ఏమవుతుందంటే పక్కవారి వెంట్రుకలు, పక్కవారి మీద కూడా వాళ్ళ వెంట్రుకలు పడుతున్నాయి. పక్క వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళే కాకుండా ఇబ్బంది పక్క వాళ్ళని కూడా పెడుతున్నారు. దయచేసి జీన్స్ ప్యాంట్స్ వేసుకోకండి.
నెత్తులు విరబోసుకొని రాకండి, టిక్లీ అయినా కనీసం పెట్టుకోండి, లిప్స్టిక్లు పెట్టుకోకండి. ఇది పార్టీ కాదు, తర్వాత పెళ్లి కాదు, డిన్నర్ కాదు, ఒక దేవాలయం. అందుకని ఆచారంతో సాంప్రదాయంతో మన భారతదేశ సంస్కృతిని, మన ఆచారాన్ని మనం గౌరవిద్దాం. ఈ విషయాన్ని చెప్పమని నాకు చెప్పడం జరిగింది. అందుకని మళ్ళీ కమిటీ వాళ్ళు చెప్పినా, పూజారులు చెప్పినా మళ్ళీ నేను చెప్తున్నాను, దయచేసి ఆచారాన్ని శాస్త్రాన్ని అనుసరించి నడుచుకుందాం. క్రమ పద్ధతిలో దేవాలయానికి వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకుందాం. దయచేసి దేవుడు మూతి దగ్గర చేయబెట్టకండి, దేవుడి దగ్గర నమస్కారం చేయండి. మీకు అంత భక్తి పెరిగితే పొరలు దండాలు తీయండి, సాష్టాంగ నమస్కారం చేయండి, కానీ ఆ విధంగా మాత్రం చేయకండి. ముఖ్యంగా యువతులకు చెప్తున్నాను, యువతులు చాలా ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. దయచేసి నా మాటలను మన్నించి తప్పకుండా ఆచరిస్తారని ప్రార్థిస్తున్నాను. భక్తి విశ్వాసం ఉంటే భగవంతుడు ఏ విధంగా కాపాడుతాడు అనే విషయం గురించి చర్చించుకుందాం. తర్వాత అదృష్టం, దురదృష్టం. అదృష్టం అంటే దురదృష్టం ఉంటుంది. కష్టము, సుఖము, సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు ఎప్పుడు ఒకదాని వెంట ఒకటే ఉంటాయి, ఎప్పుడూ ఒకటే ఉండదు. దాని గురించి చర్చించుకుందాం. తర్వాత నైవేద్యం పెడతాం మనం భగవంతుడికి. దేవుడు తింటున్నాడా, దేవుడికి పెట్టి మళ్ళీ మనమే తింటున్నాం కదా అనే మాటలు కూడా వినబడుతూ ఉంటాయి. ఆ నైవేద్యం గురించి దేవుడి వైపు నడుద్దాం. చిన్న చిన్న టాపిక్స్ ఒక 3-4 చెప్తున్నాను కాబట్టి నా ప్రసంగం ఎప్పుడు ముగుస్తుందో మీకు తెలియాలి అంటే చివరికి జై శ్రీరామ్ అన్నప్పుడు నా ప్రసంగం ముగుస్తుందండి. మొదటిది భక్తి విశ్వాసం. మొదటి టాపిక్లోకి వెళ్దాం. ఒక ధనవంతుడు ఉండేవాడు. ఆ ధనవంతుడు చాలా సరదాగా అన్ని సరదా పనులు చేసుకుంటూ షికారులు తిరుగుతూ ఉండేవాడు. అతనికి ఏమనిపించిందంటే ఒక రోజున అతనికి గజ ఈతగానిలాగా సముద్రంలో కూడా ఈత కొట్టడం వచ్చు. ఆయన ఏం చేశాడంటే పడవ నడిపే మనిషి కూడా లేకుండా నేనే పడవ తీసుకుని సముద్రంలో షికారుకు వెళ్ళాలి అనుకుంటాడు. అనుకున్నదే తడవుగా వెంటనే పడవ తీసుకొని సముద్రంలో షికారుకు వెళ్తాడు. కొంత దూరం వెళ్ళాడో లేడో సముద్రంలో తుఫాన్ ప్రారంభమవుతుంది. తుఫాను తీవ్రతరం అవుతుంది. తుఫాన్ తీవ్రతరమై అతని పడవ అతలాకుతలం అయిపోతుంది. ఏమీ చేయడానికి వీలు కాకుండా ఆ పడవ మొత్తం ధ్వంసం అయిపోతుంది. అతనికి ఈత వచ్చు కాబట్టి సముద్రంలోకి దూకేస్తాడు. లైఫ్ జాకెట్ పెట్టుకుంటాడు. లైఫ్ జాకెట్ ఉండడం వల్ల సముద్రంలోకి దూకేస్తాడు. దూకేసి అలా నీళ్ళతో తేలుతూ తేలుతూ తుఫాను శాంతించే వరకు నీటితో తేలుతూ తేలుతూ ఒక చిన్న ద్వీపానికి చేరుకుంటాడు. ఆ ద్వీపంలో అసలు నిర్జన ద్వీపం, ఎవరు మనుషులు ఉండరు, నిర్మానుష్యంగా ఉంటుంది. ఎక్కడ చూసినా ఎవ్వరు కనిపించరు. ఎక్కడ చుట్టుముట్టు ఎక్కడ చూసినా సముద్రమే కనిపిస్తుంది. అతడు చాలా బాధపడతాడు. నేను ఎప్పటికీ ఎవరికి ఏమీ హాని చేయలేదు, ఎవరికి అపకారం చేయలేదు, నేను ఇట్లా ఒక్కడనే వచ్చి ద్వీపంలో చిక్కుకొని పోయాను, దేవుడు ఎందుకు నన్ను ఇలా చేశాడు అని బాధపడతాడు.
ఆ ద్వీపంలోనే ఒంటరిగా ఉండడానికి పూనుకుంటాడు. ఇంకా మనిషి అన్నప్పుడు ఆకలి అవుతుంది కాబట్టి ఆ ద్వీపంలో చెట్లకు పెరిగిన కాయలు పండ్లు తినుకుంటూ జీవితం సాగిస్తూ ఉంటాడు. కొంతకాలం తర్వాత ఏమవుతుందంటే అతనిలో నెమ్మదిగా ఆశలన్నీ నీరు గారిపోవడం ప్రారంభమవుతాయి, ఎంతకాలం ఇలా ఉండాలని. కానీ భగవంతుడిపై పైన మాత్రం విశ్వాసం సడలకుండా ఉంటుంది. అంత పెద్ద తుఫాన్లో సముద్రంలో రక్షించిన భగవంతుడు నన్ను తప్పకుండా తీరానికి చేరుస్తాడు, నేను తప్పకుండా కుటుంబాన్ని చేరుకుంటాను, నాకు తప్పకుండా దేవుడి సాయం అందుతుంది అని గట్టి విశ్వాసంతో ఉంటాడు. దాంతో ఇక జీవితం అంతా ఎంతకాలం ఈ ద్వీపంలో ఉండాలో తెలియదు కాబట్టి గాలి వానకు ఎండకు తట్టుకునేలాగా ఒక గుడిసెను నిర్మించుకోవాలనుకుంటాడు. అలా అనుకుని గుడిసె నిర్మాణం ప్రారంభించి గుడిసెను నిర్మించుకోవడం పూర్తి చేస్తాడు. గుడిసె నిర్మాణం పూర్తి కాగానే మళ్ళీ వాతావరణం మారిపోతుంది. పెద్ద వర్షం పడుతుంది. చాలా మెరుపులతో ఉరుములతో కూడిన వర్షం పడి వడగండ్లు పడతాయి. మొత్తం వాతావరణం మారిపోతుంది. అతని గుడిసె పైన ఒక పిడుగు పడి గుడిసె మొత్తం కాలిపోతుంది. ఇదంతా చూస్తూ విస్తుపోయిన అతను ఏం చేస్తాడు? ఆకాశం వైపు చూసి, దేవుడా, ఎంతవరకు నీకు ఇది న్యాయం? నిన్నే నమ్ముకున్నాను కదా, మరి ఎందుకు ఇట్లా గుడిసెను కాల్చివేశావు? నేను ఎన్ని కష్టాలు ఎదురైనా నిన్నే నమ్ముకున్నాను, నాపై దయ లేదు, కఠినాత్ముడివి నీవు. ఎందుకంటే నేను ఒక గుడిసెలో బ్రతుకుదామని గుడిసె నిర్మించుకుంటే ఆ గుడిసెను కూడా పిడుగు వేసి కాల్చివేశావు, అందుకని నేను చాలా బాధపడుతున్నాను, నీకు నాపై దయ లేదు అని దేవుణ్ణి నిందించుకుంటూ చాలా బాధపడుతూ నిరాశ నిస్పృహలతో గొంతు కూరుకుపోయే విధంగా చాలా గట్టిగా ఎడవసాగాడు. అంతలో ఏమవుతుందంటే అక్కడ దూరం నుంచి ఒక పడవ వచ్చినట్లుగా కనిపిస్తుంది. అకస్మాత్తుగా ఒక పడవ రావడం, పడవలో నుంచి ఇద్దరు వ్యక్తులు దిగి వస్తారు. దిగి వచ్చి ఏం చెప్తారు వాళ్ళు అంటే, మిమ్మల్ని రక్షించేందుకే వచ్చామని చెప్తారు. కాలిపోతున్న గుడిసె దూరం నుంచి మాకు కనబడి ఈ నిర్జన ద్వీపంలో ఎవరో ఇబ్బంది పడుతున్నట్లుగా మాకు అనిపించింది. దూరం నుంచి చూస్తే గుడిసె కాలిపోతుంది, అందులో ఎవరూ లేరు ఈ ద్వీపంలోని మాకు తెలుసు, కానీ ఎవరో చిక్కుకున్నారు, ఎవరో ఇందులో ఇబ్బంది పడుతున్నారని మాకు తెలిసింది. అలా తెలిసి మిమ్మల్ని రక్షించడానికి వచ్చాము. మీరు గుడిసెను కాల్చి చాలా మంచి పని చేశారు. గుడిసెను కాల్చి ఉండకపోతే ఇక్కడ మీరున్న విషయం మాకు తెలిసి ఉండేది కాదు అంటారు ఆ ఇద్దరు వ్యక్తులు.
అప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడు? కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటాడు. కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుని భగవంతుడికి క్షమాపణ కోరుకుంటాడు. దేనికోసము? ఇంతకుముందే దేవుణ్ణి నిందించాడు, కఠినాత్ముడు అన్నాడు, దయలేదన్నాడు, గుడిసె వేసుకుంటే గుడిసెను కాల్చి వేశామన్నాను. కానీ భగవంతుడు ఏం చేశాడు? రక్షించాడు. ప్రభు, నన్ను రక్షించడానికి నువ్వే పిడుగు రూపంలో వచ్చావు. పిడుగు రూపంలో వచ్చి గుడిసెను కాల్చివేశావు. అలా పిడుగు రూపంలో వచ్చి గుడిసెను కాల్చివేసి నన్ను రక్షించావు. నువ్వు చాలా సహనంతో ఉంటావు. నేను సహనాన్ని కోల్పోయాను. నీ ముందు నేను విఫలమయ్యాను, ఓడిపోయాను ప్రభు. నిశ్చయంగా నువ్వే గెలిచావు. నిన్ను నమ్మిన వారిని తప్పకుండా కాపాడుతావని నిరూపించుకున్నావు. దయచేసి నన్ను క్షమించు ప్రభు అని భగవంతుణ్ణి ప్రార్థించాడు. అంటే భగవంతుడు ఏ రూపంలో వచ్చి కాపాడుతాడు, ఏ విధంగా కాపాడుతాడు అనేది మనకు తెలియదు. కానీ భగవంతుణ్ణి నమ్ముకోవాలి. అంటే పిడుగు రూపంలో దేవుడే వచ్చి గుడిసెను కాల్చివేసి ఇద్దరు వ్యక్తులు వచ్చి పడవలో ఇతన్ని కాపాడేటట్టు చేసింది కూడా భగవంతుడే కదా. అందుకని భగవంతుడు ఎప్పుడు ప్రత్యక్షంగా శంకు చక్రాలు పెట్టుకొని వచ్చి కాపాడాడు, ఏదో ఒక రూపంలో వచ్చి కాపాడుతాడు. ఈ కథలోని నీతి ఏంటి అంటే, సుఖంలోనైనా దుఃఖంలోనైనా తనను నమ్మిన వారితో దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు. అదేంటండి, దుఃఖంలో దేవుడు పక్క నుండి ఏం చేస్తున్నాడు అంటారు. ప్రారబ్ధ కర్మ అనుభవించాలి. రామకృష్ణ పరమహంసకి గొంతులో వ్రణమైంది. ఆయన ప్రతిరోజు భద్రకాళి అమ్మవారి దర్శనం చేసేవారు. ఆ వ్రణాన్ని తొలగించమంటే అమ్మవారు తొలగిస్తుంది. కానీ తొలగిస్తే ఏమవుతుంది? ఆ వ్రణానికి సంబంధించిన బాధ ఏదైనా ఉందో అది మళ్ళీ జన్మెత్తి తప్పకుండా తీర్చుకోవాల్సిందే. కర్మ ఫలాలను అనుభవించాల్సిందే. కాబట్టి దేవుడు మిన్నకుని ఉంటాడు. కర్మ చేసే దానికి దానికి ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. సహనం కోల్పోయినప్పుడు ఏమవుతుంది? చాలా కష్టాల పాలయ్యి అనారోగ్యం పాలైనప్పుడు మనిషికి ఏమవుతుంది? కోపం వస్తుంది. మనిషికి దేవుడిపై కోపం వస్తుంది, కానీ దేవుడికి మనిషిపై ఎప్పుడు కోపం రాదు. ఎప్పుడు అన్నీ మంచే చేస్తాడు. జీవితంలో అప్పుడప్పుడు మనం నిరాశ నిస్పృహలతో దేవుణ్ణి నిందిస్తూ ఉంటాం, విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం. దాని కారణంగా ఏమవుతుంది? మన ఆత్మవిశ్వాసం కూడా క్షీణించిపోయే ప్రమాదం ఉంది. అందుకని దాని కారణంగా మన ఆత్మవిశ్వాసం క్షీణించిపోయే అవకాశం ఉంది. కాబట్టి తర్వాత మనకు నెమ్మదిగా ఏమర్థమవుతుంది? ఆ దేవుడు విధి చేసింది మంచిదేనని, లేకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేవాడిని కాదని. అంటే మనకు గతంలో 2-3 సంవత్సరాల క్రితం కానీ ఎప్పుడు కానీ మనకి ఏదన్నా కష్టం వచ్చిందనుకోండి, అప్పుడు ఆ కష్టాన్ని తట్టుకోలేక దేవుణ్ణి నిందిస్తాం. కష్టం గట్టెక్కి పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమనిపిస్తుంది? అమ్మ అప్పుడు ఆ కష్టం రావడమే మంచిదైంది. కొన్ని సందర్భాల్లో ఆ కష్టం అప్పుడు వచ్చింది, తాత్కాలికమైన కష్టం, మనకు అనుభవం వచ్చింది, పటుత్వం వచ్చింది, ఆ కష్టాన్ని ఎదుర్కొనే శక్తి వచ్చింది, దృఢత్వం వచ్చింది. మరి ఇప్పుడు శాశ్వతమైన సుఖం వచ్చింది. ఆ తాత్కాలిక కష్టం రావడం మూలంగా ఇప్పుడు శాశ్వతమైన సుఖం వచ్చింది అని కొన్నిసార్లు అనుకునే సందర్భాలు కూడా ఉంటాయి.
కాబట్టి ఏం చేయాలి మనము? ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎంత దుఃఖం కృంగదీసినా సరే, ఎంత కరోనాలు కాటు వేయాలని చూసినా సరే, సమస్యలు ఎంత తొక్కేయాలని చూసినా సరే, ఆత్మవిశ్వాసాన్ని వీడకుండా ఉండాలి. భగవంతుడిపై భారం ఉంచాలి. పరమాత్ముడిపై పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంచి పట్టుదలతో మన పని మనం చేసుకుంటూ వెళ్తే ఏమవుతుంది? తప్పకుండా విజయాన్ని సాధించి తీరుతాం. ఇప్పుడు భక్తి విశ్వాసంలో భగవంతుడు ఒక పిడుగు రూపంలో గుడిసెను కాల్చేసి అతన్ని రక్షించాడు కదా. అలా అదే విధంగా అంటే ఆ విధంగా అంటే అదే విధంగా అని కాదు, ఏదో ఒక విధంగా భగవంతుడు తప్పకుండా మనల్ని కాపాడతాడు. మనం భగవంతుడి పైన భక్తి విశ్వాసం తప్పకుండా కలిగి ఉండాలి అనేది ఇందులోని అంతరార్థం. టాపిక్ గురించి చర్చించుకుందాం. మీ నాన్నగారి జీవితం కంటే మీ జీవితం మెరుగ్గా ఉంటే మీరు అదృష్టవంతులే. అంటే మీ నాన్నగారు ఎంతో కష్టపడి కూడబెట్టి పిల్లల కోసం ఎంతో శ్రమపడి తాను కష్టాలు పడకుండా పిల్లలకు సుఖంగా ఉండాలని ఎంతో సౌకర్యాలు సమకూరుస్తారు కదా. అందుకని మీ నాన్నగారి జీవితం కంటే మీ జీవితం ఇంకా బాగుంటే మీరు అదృష్టవంతులే. కొంతమంది ఏం చేస్తారంటే కోట్లు సంపాదిస్తారు. వారిలో కొందరు కోట్లు సంపాదించి మరి మొత్తం అంతా దివాలా తీస్తారు. మరి అలా దివాలా తీసిన వారు మీకు కనిపించరా? ఉదాహరణకి మైక్రోసాఫ్ట్ అధినేత సత్యనాదెల్ల గారు వేల కోట్లు సంపాదించారు. కానీ వారికి పూర్తి అంగవైకల్యం ఉన్న కుమారుడు ఉండేవాడు. అంటే కొంచెం కొంచెం అంగవైకల్యం కాదు, మొత్తం రెండు కాళ్ళు లేవు, పూర్తి అంగవైకల్యం ఉండి వీల్ చైర్ మాత్రమే పరిమితమై ఉన్నాడు. మరి ఇతని కోట్ల సంపాదన అతని కొడుకు కాళ్ళు తెచ్చిపెట్టలేవు కదా, ఆర్టిఫిషియల్ కాళ్ళు తెచ్చి పెట్టొచ్చు కానీ నిజమైన కాళ్ళు రాలేవు కదా ఎన్ని కోట్లున్నా. ఆ బాబు అలాగే బ్రతికి 25 సంవత్సరాలు ఎంతో కష్టంగా బ్రతికి 20 సంవత్సరాలకు మరణించాడు. మరి వారి కష్టం గురించి ఎవరు చెప్పుకుంటారు? ఆ సత్యనాదెల్ల గారు కోట్లు సంపాదించారు కదా, మరి వారి దురదృష్టం గురించి ఎందరికి తెలుసు? అలాగే మాగుంటి సుబ్బారామిరెడ్డి గారు వేల కోట్లు సంపాదించారు. ఆయన కూడా వారికి మానసిక వికలాంగుడైన కొడుకు ఉండేవాడు. అంటే మనకి 60 ఏళ్ళున్నా 5 సంవత్సరాల మెదడు ఉంటుంది కాబట్టి అవయవాలన్నీ ఉన్నా కానీ మెదడు లేకపోతే వ్యర్థం. అలా మెదడు లేదనమాట, మానసిక వికలాంగుడు ఆయనకు. అతనికి పెళ్లి చేయాలనుకున్నాడు, వయసుకు వచ్చాడు, ఎవరో ఒకరు తోడు ఉంటారు కదా అని డబ్బులు ఆశ చూపించి ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు. కానీ ఆ పెళ్లి కూడా ఫలించలేదు, ఆ అమ్మాయి వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అలాగే రేమండ్స్ అధినేత విశ్వపతి సింఘానియా తన స్వశక్తితో రేమండ్స్ కంపెనీని ఎంతో అభివృద్ధి చేశాడు. వేల కోట్ల ఆస్తులను సంపాదించాడు అతడు. అతడి కుమారుడు బాగానే ఉన్నాడు, ఆ అంగవైకల్యము లేదు, మానసిక వికలాంగుడు కాదు.
చాలా బాగున్నాడు కొడుకు. అతడికి వేల కోట్ల ఆస్తులను తన పుత్ర రత్నానికి ఈ రేమండ్స్ అధినేత బహుమతిగా వేల కోట్ల ఆస్తిని ఇచ్చాడు. ఏమైంది? ఇంత చేస్తే ఆ పుత్రుడు ఏం చేశాడు? వారిని ఇంటి నుండి బయటకు గెంటేశాడు. మరి ఇది ఎంత హృదయ విదారకంగా ఉంటుంది ఈ సంఘటన. ఈ మధ్య మనకు ముఖేష్ అంబానీ తెలుసు కదా. ముఖేష్ అంబానీ కోటీశ్వరుడు, రిలయన్స్ అధినేత. అతడు లక్షల కోట్లు సంపాదించాడు. కానీ అతని కుమారుడైన అనంత్కి తీవ్రమైన ఆస్తమా అనే అనారోగ్య సమస్య ఉంది. మరి ఆ లక్షల కోట్లు అతని కుమారుడికి స్వస్థత కలిగిస్తున్నాయా? మరి వారికి వచ్చిన ఈ కష్టం ఎందరికి తెలుసు? ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, మనము ఎంత సంపాదించాము అనేది ముఖ్యం కానే కాదు, మనం ధర్మబద్ధంగా జీవిస్తున్నామా లేదా అనేది ముఖ్యం. మన పిల్లలకు మరియు ఇతర కుటుంబ సభ్యులకు మంచి సంస్కారాన్ని అందించాలి. ఇలా ఉంటూ మనం సంపాదించిన ఆస్తిని, డబ్బులను ఒక ధర్మకర్త వలె ఖర్చు పెట్టాలి. ఎలా ఖర్చు పెట్టాలంటే ధర్మకర్త వలె ఖర్చు పెట్టాలి మన ఆస్తిని. అలా చేస్తే మనకు సంతోషం, తృప్తి అన్నీ ఉంటాయి. ఆ డబ్బు సుఖమును, తృప్తిని ఇస్తుంది. ఇలా తృప్తి ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నారు. ఎంత సంపాదించామనేది ముఖ్యం కానే కాదు. ఇలా ఎంతో మంది ధనికులు ఎన్నో కష్టాలు పడుతున్నారు, దురదృష్టవంతులయ్యారు. డబ్బు తమతో పాటుగా కొంత చెడును కూడా తీసుకొస్తుంది. డబ్బు ఉంటే అహంకారం కూడా వస్తుంది. అహంకారమే అన్ని అనర్థాలకు కారణమవుతుంది. ఇలా ప్రతి వారికి ఏవో ఒక దురదృష్టం ఉంటుంది. కావున ఇతరుల ఆస్తులను గూర్చి ఎప్పుడూ అసూయ చెందకూడదు. ఎంత చెట్టుకు అంత గాలి ఉంటుంది అంటారు కదా. ఇంటింటికి మట్టి పొయ్యే ఉంది, బంగారు పొయ్యి లేదు అనే సామెతలు కూడా ఉన్నాయి. అవన్నీ మర్చిపోకూడదు. మనకు ఉన్న దానితో సంతోషిస్తూ మన తెలివితేటలతో ధర్మబద్ధంగా ఎక్కువగా సంపాదించడానికి కృషి చేసి సత్కార్యాలు చేస్తూ ఉండాలి. మనకు మంచి ఆకలి వేస్తూ ఉండడం, మంచి ఆకలి వేసినప్పుడు మంచిగా భోజనం చేయడం, మంచిగా నిద్రపోవడం, ఉండడానికి ఒక ఇల్లు, సంఘంలో ఒక గౌరవప్రదమైన జీవితం ఉంటే మనం అదృష్టవంతులమే. మరి దానికి తోడుగా ధర్మబద్ధమైన జీవితం ఉండాలి. ధర్మ మార్గంలో జీవనం ఉంటే ఇంకా అదృష్టవంతులం. ఎవరికి ఎప్పుడూ సుఖాలే ఉండవు. సుఖపడిన వారు కష్టాలు పడవచ్చు, కష్టపడిన వారు సుఖపడే అవకాశం కూడా ఉంది. కష్టపడేవారు బాగా కష్టపడి అలసిపోయి హాయిగా నిద్రపోతారు. ధనవంతులకు అదృష్టం కూడా లేదు, వారు కష్టపడరు కాబట్టి వారికి నిద్ర కూడా రాదు. ఎప్పుడైనా మీరు ఎక్కడికైనా వెళ్ళి, ఇంటింటికి ఏ ఇంటికైనా వెళ్ళి శక్తి మేరకు సంపాదించిన ఆస్తిని ఎలా దాచిపెట్టుకుంటున్నారు, ఎలా మంచి సత్కార్యాలు చేస్తున్నారు గమనించి ఇంటింటికి వెళ్ళి తాత ముత్తాతలు కానీ, మనవరులు కానీ, మనవరాళ్ళు కానీ ఎవరున్నా సరే వారందరి దగ్గరికి వెళ్ళి, మీ ఇంట్లో ఏదైనా కష్టం ఉందా, ఏ కష్టం లేదా, కష్టం లేని వారు ఎవరైనా గుప్పెడు బియ్యం అప్పుగా ఇవ్వగలరా, ఏ కష్టాలు లేని వారే ఇంటికి గుప్పెడు బియ్యం తీసుకురాగలరా, ప్రయత్నించండి. ఏ ఇంటికి వెళ్ళినా ఎవరికైనా ఏదో ఒక కష్టము నష్టము ఉండే ఉంటుంది కదా, మరి ఏ కష్టం లేని వారి ఇంటికి వెళ్ళి గుప్పెడు బియ్యం తీసుకురాగలరా, ప్రయత్నించి చూడండి. అలా అసూయ పడతారనే శేషప్ప కవి గారు సరళమైన తెలుగు పదాలతో ఇలా చెప్పారు. తల్లి గర్భం నుండి ధనము తేడెవ్వడు. తల్లి గర్భం నుండి పుట్టినప్పుడు బట్టలు కూడా ఉండవు, అలాగే పుడతాడు. వెళ్ళిపోయిన నాడు వెంట రాదు, శరీరం కూడా వెంట రాదు. లక్షాధికారైన కోటీశ్వరుడైన లవణం అన్నమే కానీ, అంటే కొంచెం అన్నం తింటాడు అంతేగాని బంగారాన్ని మింగబోడు. తల్లి గర్భం నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయేడు నాడు వెంట రాదు, లక్షాధికారైన లవణమన్నమే గాని మెండు బంగారము మింగబోడు అని ఒక శ్లోకం ఉంది. ఏ వస్తువైనా సరే తాత్కాలికంగా మనకు ఎంతో సుఖాన్ని ఆనందాన్ని ఇస్తుంది. అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు, అంటే ఏ వస్తువు కానీ, ప్రతి వస్తువు ఎంత గొప్ప వస్తువు కానీ అది తాత్కాలికమైన సుఖాన్ని మాత్రమే ఇస్తుంది. మనకు శాశ్వతమైన సుఖాన్ని అందించేది ఆ భగవంతుడు మాత్రమే. ఆయన నామస్మరణ, పరోపకారము, దైవ ధ్యానము, ఇదే మనకు మోక్షానికి దారి చూపిస్తుంది. ఆ మోక్షమే శాశ్వతమైంది. ప్రపంచంలోని ఏ వస్తువైనా తాత్కాలికమైంది. సుదీర్ఘ కాలంలో ఎన్ని ఎక్కువ వస్తువులు ఉంటే అంత ఎక్కువ అశాంతి ఉంటుంది. అంటే కావాలంటే మీరు కూడా సేకరించి చూడండి. కొంతమంది ఏం చేస్తారంటే అవసరం ఉన్నా అవసరం లేకున్నా అన్ని సామాన్లు కొని ఇంటి నిండా నింపేస్తూ ఉంటారు. ఆ విధంగా ఇంటి నిండా నింపేయడం వలన వాటి శుభ్రం చేయడానికే ఎంతో సమయం వ్యర్థమవుతుంది. సరిపడా వస్తువులను ఉంచుకొని శుభ్రంగా ఉంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత పరిశుభ్రంలోనే భగవంతుడు ఉంటాడు అని చెప్తారు. ఎక్కువ డబ్బులు సంపాదిస్తే కూడా మనకు ఆందోళనగానే ఉంటుంది. మనకు సరిపడా డబ్బులు ఉంటే డబ్బులు మనల్ని కాపాడతాయి. ఎక్కువ ఉంటే దానిని చూసుకోవడంతోనే మన సమయం అంతా గడిచిపోతుంది. మన కోరికలే అన్ని దుఃఖాలకు మూల కారణమని బుద్ధుడు ఏనాడో చెప్పాడు. తక్కువ కోరికలతో తృప్తిగా హాయిగా సమాజంలో గౌరవప్రదంగా జీవించడమే చాలా అదృష్టం. ఇలా అదృష్టం దురదృష్టం గురించి చర్చించుకున్నాం కదా. మరి దేవుడు ముందు పెట్టే నైవేద్యాన్ని దేవుడు స్వీకరిస్తాడా? ఒక గురుకులంలో గురువుగారు కొంతమంది శిష్యులకు చదువు చెబుతూ ఉండేవాడు. వారిలో ఒక పిల్లవాడికి దేవుడు ముందు ఉంచే నైవేద్యం దేవుడు స్వీకరిస్తాడా? దేవుడు స్వీకరిస్తే మరి పెట్టిన పదార్థం ఎందుకు అయిపోలేదు అని గురువును ప్రశ్నిస్తాడు.
గురువు ఏ సమాధానం చెప్పకుండా పాఠం చెప్తూ ఉంటాడు. ఆ రోజు పాఠంలోని శ్లోకం ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవా వశిష్యతే అని శ్లోకం. గురువు పాఠం పూర్తి చేశాక పుస్తకం తెరిచి ఇందులోని శ్లోకం అందరూ నోటికి నేర్చుకోండి అని చెప్తాడు గురువుగారు. శిష్యులందరికీ చెప్తాడు. కొద్దిసేపటి తర్వాత నైవేద్యం గురించి ప్రశ్నించిన శిష్యుడి దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నావా అని అడుగుతారు. శిష్యుడు నేర్చుకున్నాను అని వెంటనే అప్పచెప్తాడు. అతడు శిష్యుడు సరిగ్గా చెప్పినప్పటికీ గురువుగారు తల అడ్డంగా ఆడిస్తారు. దానికి ప్రతిగా శిష్యుడు ఏం చేస్తాడంటే, కావాలంటే పుస్తకం చూడండి అని పుస్తకం తెరిచి చూపిస్తాడు. శ్లోకం పుస్తకంలోనే ఉంది కదా, నీకెలా వచ్చింది అంటారు గురువుగారు. శిష్యుడికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. అప్పుడు గురువుగారే అంటారనమాట, పుస్తకంలో ఉండే శ్లోకం స్థూల స్థితిలో ఉంది, నువ్వు నేర్చుకున్నప్పుడు అది నీ బుర్రలోకి సూక్ష్మ స్థితిలో ప్రవేశించింది, ఆ సూక్ష్మ స్థితిలోనే నీ మనసులో ఉంది. అంతేకాదు, నువ్వు చదివి నేర్చుకున్నప్పటికీ పుస్తకంలో స్థూల స్థితిలో ఉన్న ఆ శ్లోకానికి ఎటువంటి తరుగు జరగలేదు. అలాగే విశ్వమంతా వ్యాపించి పూర్ణంగా ఉన్న పరమాత్ముడు నైవేద్యాన్ని సూక్ష్మ స్థితిలో గ్రహించి స్థూల స్థితిలో దానికి ఎటువంటి నష్టం జరగకుండా చేస్తాడు. దాన్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తున్నాము అని చెప్తాడు గురువుగారు, వివరణ ఇస్తారు. మరి ఇందులోని అంతరార్థం మీకు అర్థమైందా? ఒక పుస్తకంలో ఉన్న శ్లోకం కానీ, ఒక లెసన్ కానీ, ఒక పాఠం కానీ ఏదైనా మనం నేర్చుకుంటాం కదా, నేర్చుకున్నప్పుడు మన నోటికి వస్తుంది. వచ్చినప్పుడు మన పుస్తకంలో ఆ పద్యం మాయం కాదు కదా, అలాగే ఉంటుంది కదా, అది స్థూల స్థితి. మనం నేర్చుకున్నాం కదండి ఆ పద్యం, అది సూక్ష్మ స్థితి. భగవంతుడు నైవేద్యాన్ని అలా సూక్ష్మ స్థితిలో గ్రహిస్తాడు, స్థూల స్థితిలో అది తరుగు జరగకుండా చేస్తాడు. అందుకని తప్పకుండా భగవంతుడు నైవేద్యాన్ని స్వీకరిస్తాడు, ఎటువంటి అనుమానం లేదు అనేది ఇందులోని అంతరార్థం. దేవుడి వైపు నడుద్దాం. ఒక ఊరిలో గుడిలో జరగబోయే పురాణ శ్రవణానికి రావాల్సిందిగా గుడి అర్చకుడు ఆ ఊరి పెద్దను, ధనవంతుణ్ణి ఆహ్వానిస్తాడు. ఆ ధనవంతుడు ఏం చెప్తాడంటే, నేను గత 30 సంవత్సరాలుగా ఎన్నో పురాణ శ్రవణాలు, హరికథలు, బుర్రకథలు, ప్రసంగాలు అన్నీ వింటూనే ఉన్నాను, ఒక్కటి కూడా గుర్తులేదు నాకు. గుడికి రావడం వల్ల ప్రయోజనం ఏమిటి? సమయం వ్యర్థం, ఒరిగేదేమీ లేదు అంటాడు ధనవంతుడు. అప్పుడు అర్చకుడు ఏం చేస్తాడు? బాధపడతాడు. బాధపడి ఇలా చెప్తాడు, నాకు పెళ్లి జరిగి 30 సంవత్సరాలు అయింది. 30 సంవత్సరాల నుంచి నా భార్య నాకు ఎన్నో రకాల వంటలు, మధుర పదార్థాలు వండి వడ్డిస్తుంది, భోజనం పెడుతుంది. ఎన్ని పదార్థాలు తింటున్నాను 30 సంవత్సరాల నుంచి నేను. కానీ నాకు ఏ ఒక్కటి గుర్తుకు లేవు. కానీ నాకు ఒక్కటి తెలుసు, ఏంటంటే నేను భోజనం చేయడం వలన నాకు శక్తి వస్తుంది. ఆ శక్తి వలన నేను అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను. భోజనం చేయకపోతే నాకు శక్తి లేదు కదా. నా భార్య నాకు భోజనం వడ్డిస్తుంది కాబట్టి శక్తి వస్తుంది. నేను తినకపోతే ఏనాడో చనిపోయి ఉండేవాణ్ణి అంటాడు. అంటే శరీరానికి భోజనం ఎంత అవసరమో మనసుకి దైవ ధ్యానం, దైవ నామస్మరణ అంత అవసరం. నిరంతరం చేస్తూనే ఉండాలి. నిరంతర స్మరణ వలన పుణ్యం పాపం సమానమై మోక్షం వస్తుంది. అసలు మనిషి ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి? మనిషి ముఖ్యోద్దేశం ఏంటి అంటే దైవ సాక్షాత్కారం అంటుంది భగవద్గీత. మనం ఒక అడుగు దేవుడి వైపు వేస్తే 10 అడుగులు దేవుడు మన వైపు వేస్తాడు, తప్పకుండా వేస్తాడు. భక్తుడు వెంటే భగవంతుడు ఉంటాడు అని ఎన్నో పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది కదా. ఎంతో మంది భక్తుల చరిత్రల ద్వారా కూడా మనకు తెలుస్తుంది. అందుకే మనం దేవుడి వైపుకు నడుద్దాం. మరి ఇందులోని అంతరార్థం ఏంటి? మనం భోజనం చేస్తేనే శక్తి వస్తుంది, అది సత్యం కదా. ఒక శివరాత్రి రోజు తినలేదు, ఒక ఏకాదశి రోజు తినలేదు, అప్పుడు ఎంత నీరస పడిపోతాం, ఎంత డీలా పడిపోతాం. భోజనం చేస్తే శక్తి వస్తుంది, అది సత్యమే కదా. అదేవిధంగా గుడికి వెళ్ళడం వలన పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి, పుణ్యం లభిస్తుంది. గుడికి వెళ్ళడం వలన సజ్జనులతో సాంగత్యం ఏర్పడుతుంది. పురాణ శ్రవణాలు, మంచి విషయాలు తెలుసుకుంటాం, ప్రశాంతత లభిస్తుంది. అందువలన గుడికి వెళ్ళడంతోనే ప్రయోజనం ఉంది, గుడికి వెళ్ళడమే మంచిది అనేది ఇందులోని తాత్పర్యం. జై శ్రీరామ్, హరి ఓం తత్సత్.